మన శరీరం సజీవంగా ఉండాలంటే జీవనాధారాలుగా మూడు అవసరాలు ఉంటాయి. మొదటి అవసరం ప్రాణవాయువు, రెండవ అవసరం నీరు, మూడవ అవసరం ఆహారం. ప్రాణవాయువు అందకపోతే మనం కొన్ని క్షణాల్లోనే మరణిస్తాం కాబట్టి ఇది మొదటి అవసరం. నీరు అందకపోతే మనం కొన్ని రోజుల్లో గానీ మరణించం కాబట్టి నీరు రెండవ స్థానంలో ఉంటుంది. ఆహారం అందకపోతే మనం కొన్ని నెలల్లో కానీ మరణించం కాబట్టి ఆహారానికి ఈ శరీరంలో ఆ రెండింటి కంటే తక్కువ అవసరం ఉంటుంది. ఈ సత్యాన్ని గుర్తించి శరీర అవసరాలను తగిన విధంగా తీర్చగలిగితేనే మనిషి ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. అసలు ఆరోగ్యం ఎందుకు చెడిపోతుంది? ఆరోగ్యం దెబ్బతింటుంది అంటే మనం ఎక్కడో తెలియకుండా తప్పు చేస్తున్నామని గుర్తించాలి. ఆ తప్పు చిన్నదే కావచ్చు, అందుకే అలాంటి వాటిని ఎక్కువగా పట్టించుకోవడం లేదు. అది శరీరానికి మాత్రం చాలా పెద్ద నష్టం కలగజేస్తుంది. శరీరానికి మొదటి అవసరం విషయంలో ఎవరూ తప్పు చేయడం లేదు. తప్పు చేస్తుందల్లా రెండు మూడు అవసరాల్లోనే అంటున్నారు నిపుణులు. నీరు మన శరీరంలో డెబ్బై శాతం ఆక్రమించి ఉంటుంది. మిగతా ముప్పై శాతం పదార్థం మాత్రమే. పదార్థం ముప్పై శాతం అంటే కండరాలు, నరాలు, ఎముకలు లాంటివని చెప్పుకోవచ్చు. మనం నివసించే ఈ ప్రకృతిలో మూడు వంతులు నీరు, ఒక వంతు భూమి ఉన్నట్లుగానే మనలో కూడా మూడు వంతులు నీరు, ఒక వంతు పదార్థం మాత్రమే ఉంటుంది. అందుకే మనం ప్రతిరోజు నీటికి మూడు వంతులు ఇచ్చి ఆహారానికి ఒక వంతు మాత్రమే ప్రాధాన్యాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. కానీ మనం దాన్ని తెలియని తనంతో తారుమారు చేస్తున్నాం. డెబ్బై శాతం ఆహారం తిని ముప్పై శాతం మాత్రమే నీరు తాగడం వల్ల సమస్యలు తలెత్తుతున్నాయి. తింటే రుచిగా ఉంటుంది, కానీ తాగితే ఏమొస్తుందని నిర్లక్ష్యం మన శరీరాన్ని పాడు చేస్తుంది. వీటిని నిర్లక్ష్యం చేస్తున్నాం. దానికి బదులుగా ఆహారాన్ని రెండవ అవసరంగా మార్చి జీవనయానం చేస్తున్నాం. శరీర అవసరాలనే ఇలా తారుమారు చేసినందువల్లే ఆరోగ్యం పాడవుతుందని పరిశోధకులు గుర్తించారు. ప్రతి ఇంట్లో నీటి కంటే తిండికి ప్రాముఖ్యతనిస్తారు. ఇంకొంచెం తినమంటారు కానీ మరి కాస్త నీళ్లు జాగ్రత్తగా తాగమని మాత్రం చెప్పరు. ఎప్పుడు తినాలో ఎప్పుడు నీరు తాగాలో తెలియని కారణంగానే తిన్నది జీర్ణం కావడం లేదు. మనిషికి నీరు ఎందుకంత అవసరం అన్న ప్రశ్నకు సమాధానం అందరికీ తెలుసు. ఎందుకంటే మనం చిన్నప్పటి నుంచి నీరు బాగా తాగాలి లాంటి మాటలే వింటున్నాం. కానీ కరెక్ట్ గా మనిషి ఎంత నీరు తాగాలి, అసలు మనిషికి నీరెందుకు అవసరం, సరైన స్థాయిలో నీరు తాగనప్పుడు ఏం జరుగుతుంది అన్న ఈ ప్రశ్నలు అందరినీ వేధిస్తున్నాయి. అసలు నీరు ఎందుకు అంత ముఖ్యమైనది అన్న విషయానికి వస్తే మనిషి బతకాలంటే నీరు చాలా అవసరం. మనిషి శరీరంలో జరిగే అనేక పరిణామాల కోసం నీరు తాగాల్సి ఉంటుంది. తిన్న ఆహారం జీర్ణం అవడానికి, శరీరం ఉష్ణోగ్రతలు కంట్రోల్ చేయడానికి రోజుకు కనీసం ఎనిమిది గ్లాసులు నీరు తీసుకోవాలని వైద్యులు చెప్తుంటారు. కానీ ఈ ఎనిమిది గ్లాసులు అని ఎవరు చెప్పారు? అన్ని నీళ్లు తాగినట్టయితే ఏం జరుగుతుంది? అదే ఇప్పుడు మనం చూద్దాం. మనిషి ఆకారాన్ని బట్టి, శరీర తత్వం బట్టి శరీరంలో నీరు తగినంత పరిమాణం ఉండటం అవసరం. ఎందుకంటే సహజంగానే మనిషి శరీరం బరువులో అరవై శాతం నీరే ఉంటుంది. శరీర ప్రక్రియలో జరిగేటప్పుడు నీరు బయటకు విసర్జితమవుతుంది.
మూత్రం, చెమట, శ్వాసించడం లాంటి పనుల ద్వారా ఏకధాటిగా నీరు బయటకు వెళ్తూనే ఉంటుంది. దాన్ని ఎప్పటికప్పుడు అరవై శాతానికి తగ్గకుండా సర్దుబాటు చేసుకోవడం అవసరం. అలా కంట్రోల్ చేసుకోవడం ద్వారా శరీర కణాలు, టిష్యూలు, అవయవాలు తమ ప్రక్రియలు సాధారణ స్థితిలో కొనసాగించేందుకు వీలవుతుంది. నీరు తేలికగా దేన్నైనా తనలో కరిగించుకుంటుంది. పదార్థాలను ఒక చోటు నుంచి మరో చోటుకు తరలించేలా చేస్తుంది. పొట్టలోంచి శరీరంలోని కణాలు దాకా నీరు నిరంతరం ప్రవహిస్తుంటుంది. గ్లూకోజ్, అమినో యాసిడ్స్ లాంటివి ఈ ప్రవాహాల ద్వారానే శరీరం మొత్తానికి అందుతుంటాయి. నీరు శరీరానికి కావాల్సిన విటమిన్స్, ఖనిజాలను మోసుకుపోతుంది. నీరు తగినంత తీసుకోవడం ద్వారా రక్తం తగిన స్థాయిలో చురుకుదనం కలిగి ఉంటుంది. అప్పుడే అన్ని అవయవాలు, కణాలు చురుకుగా పనిచేస్తుంటాయి. మరీ ముఖ్యంగా శరీర ఉష్ణోగ్రతలను అదుపు చేయడం విషయంలో నీరు ప్రధాన పాత్ర పోషిస్తుంటుంది. చెమట పట్టడం ద్వారా ఎంత అధిక ఉష్ణోగ్రతలనైనా అదుపు చేసుకోవడం సాధ్యపడుతుంది. అయితే మన శరీరం సరిగ్గా పనిచేయడానికి తగినంత నీరు అవసరమే. కానీ ఎక్కువ నీరు తీసుకోవడం వల్ల కూడా సమస్యలుంటాయి. మీకు తెలుసా, తాజా పరిశోధనల మేరకు అత్యధిక నీటి సేవనం వల్ల కూడా ఆరోగ్య సమస్యలుంటాయి. ఓవర్ హైడ్రేషన్ కూడా శరీరానికి ప్రమాదకరమే. ఎక్కువ నీరు త్రాగడం వల్ల మీ రక్త ప్రవాహంలో అసాధారణంగా తక్కువ స్థాయి సోడియం, ఇతర ఎలక్ట్రోలైట్లు ఏర్పడతాయి. ఇది అరుదైన సందర్భాల్లో ప్రాణాంతకం కూడా కావచ్చు. శరీరానికి నిరంతరం నీటిని జోడించడం వల్ల రక్తంలో సోడియం స్థాయి తగ్గిపోతుంది. ఇది శరీర కణాల్లో వాపుకు, తద్వారా మెదడు వాపుకు కారణమవుతుంది. ఎక్కువ నీరు తీసుకోవడం వల్ల కలిగే సంకేతాల గురించి చూస్తే శరీరంలో కలిగే ఈ మార్పులు ఓవర్ హైడ్రేట్ గా ఉన్నారని సూచిస్తాయి. అంటే ఎక్కువ నీరు తాగడం వల్ల మన శరీరంలో ద్రవం పెరిగి అసమతుల్యత ఏర్పడుతుంది. ఎక్కువ నీటిని తాగటం వల్ల మన శరీరంలో ఉండే ఉప్పు స్థాయి తగ్గిపోతుంది. ఫలితంగా వికారం, అలసట, తిమ్మిర్లు వంటి లక్షణాలు కనిపిస్తాయి. మనం ప్రతిరోజు ఎక్కువ నీటిని తాగితే ఎలక్ట్రోలైట్ స్థాయిలు పడిపోతాయి. దీంతో బ్యాలెన్స్ తప్పి శరీరం షేక్ అవుతుంది. ఎలక్ట్రో స్థాయిలు తక్కువగా అయినప్పుడు కండరాలు నొప్పి, తిమ్మిరి వంటివి సంభవిస్తాయి. ఎక్కువ నీరు తాగడం వల్ల ప్రతిసారి కూడా అలసట, నీరసం వస్తూ ఉంటుంది. మూత్రపిండాలు చాలా కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. దీనివల్ల మనకు ఒత్తిడి ఏర్పడుతుంది. దీనివల్ల హార్మోన్లు ప్రతిచర్య ఆందోళనలకు గురవుతుంది. ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి మూత్ర విసర్జన చేయడం కారణంగా అసౌకర్యంగా ఉంటుంది. ఎక్కడికైనా ప్రయాణాలు చేసేటప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే సాధారణంగా ప్రతిరోజు మూడు నుంచి నాలుగు లీటర్లు నీళ్లు తాగాలని చెప్తుంటారు. కానీ అందరికీ ఆ సూత్రం పనిచేయదని, బాగా దాహమయ్యేవారు మాత్రమే నీటిని తాగాలని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. ఇతరులు ఖచ్చితంగా ఎనిమిది గ్లాసుల నీటిని రోజుకు తాగాల్సిన నియమం ఏమీ లేదంటున్నారు. మనకు నీరు ఎంత కావాలో నిర్ణయించుకునే వ్యవస్థ కూడా మన శరీరంలో ఉంటుందని ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. నీరు తాగే విషయంలో ఎవరికి తోచినన్ని, ఎవరికి కుదిరినన్ని వారు తాగుతున్నారే తప్ప శరీర ధర్మాలను, నీటి అవసరాన్ని దృష్టిలో ఉంచుకుని నీటిని తాగడం లేదు. ఈ అవసరాలను దృష్టిలో ఉంచుకుని మనం ఎన్ని తాగాలన్నది నిపుణులు గుర్తించారు. ఊపిరితిత్తుల ద్వారా, చెమట ద్వారా, మలమూత్రాల ద్వారా రోజుకు రెండున్నర లీటర్ల నీరు ఖర్చు అవుతుంది. అందుచేత రెండు నుంచి రెండున్నర లీటర్ల నీరు ప్రతిరోజు తాగితే సరిపోతుందని అంటున్నారు. ఈ లెక్కల ప్రకారం మనిషి రోజు మొత్తంలో వండినవి తినకుండా పండ్లు, గింజలు, పచ్చి కూరలను తిని జీవిస్తే సరిపోతుంది. కానీ మనం అలా కాకుండా ప్రకృతి విరుద్ధమైన ఆహారాన్ని వార్చి, వేయించి, మార్చి వాటికి రకరకాల రుచులను కలుపుకుని తింటున్నాం. ఇలా మనం తింటున్న రుచుల ద్వారా శరీరంలోకి చేరే కాలుష్యాలను పూర్తిగా బయటకు గెంటడానికి, శరీరం కడుక్కోవడానికి రెండు నుంచి రెండున్నర లీటర్ల నీరు సరిపోతుందా అన్నది కూడా ఆలోచించుకోవాలి. ఆహారం విషయంలో తప్పు చేస్తున్నాం కాబట్టి తప్పును సవరించడానికి ఎక్కువ నీటి ఖర్చు అవుతుంది. మనకు నీరు సరిపోతుందా లేదా అన్నది మన శరీరమే కొన్ని సూచనల ద్వారా చెప్తుంటుంది. శరీరం వేడి చేసినట్లుగా అనిపించిన, నోరు పెదాలు ఆరిపోయినట్లుగా ఉన్న, మూత్రం చిక్కగా ఉన్న, పచ్చగా కనిపించిన, మంటగా అనిపించిన, ఎండలోకి వెళ్ళినప్పుడు చర్మం చుర్రుమన్నా, ఎండలో మాడు నొప్పి గాని పోటు గాని వచ్చినా ఆ సమయంలో శరీరంలో నీరు అవసరానికి సరిపడినంతగా తీసుకోలేదని గుర్తించాలి. ఈ లక్షణాలన్నీ పోయే వరకు నీరు తాగాలి. ఎంత నీరు తాగితే ఈ సమస్యలు తీరిపోతాయో ఎవరికి వారే తెలుసుకోవచ్చు. అయితే రోజుకో నాలుగు నుంచి ఐదు లీటర్ల నీరు తాగితే గాని ఈ లక్షణాలు పోవటం లేదని గుర్తించడం జరిగింది. ప్రతిరోజు సుమారు రెండు కిలోల ఆహారం పైనే తప్పనిసరిగా తింటూ ఉంటే ఐదు లీటర్ల నీరు ప్రతిరోజు తాగాలి. మనలో ఉన్న డెబ్బై శాతం నీరు పరిశుభ్రంగా ఉండాలంటే రోజుకు ఏడు లేదా ఎనిమిది గ్లాసుల నీరు తాగాలి. చరక సంహిత అనే ఆయుర్వేద గ్రంథంలో కూడా సూర్యోదయానికి ముందు రెండున్నర లీటర్ల నీటిని తాగమని సుమారు మూడు వేల సంవత్సరాల క్రితమే చెప్పారు.